అన్నటువంటి సమస్య అయితే వీళ్ళు మరి ప్రైవేట్ స్కూళ్ళకి ఎక్కడికి వెళ్తున్నారు?
హ్మ్.
విడివిడిగా ఉన్న దానికి వెళ్తున్నారా?
హ్మ్.
ఓ ప్రైవేట్ స్కూల్లో 1వ తరగతి నుంచి 10వ తరగతి దాకా వెళ్తున్నారుగా, ఉన్న దాంట్లో చేర్పిస్తున్నారుగా.
అవును. హ్మ్.
మరి అక్కడ లేని సమస్య ఇక్కడ ఎందుకు వస్తుంది గవర్నమెంట్ స్కూళ్ళకి?
హ్మ్.
Simple logic. ఇప్పుడు పోనీ లేదు దూరం అనుకుందాం, ఎక్కడెక్కడికి పోతున్నారు ప్రైవేట్ స్కూళ్ళల్లో?
హ్మ్. అవును.
ఎన్ని కిలోమీటర్లు తిరుగుతున్నారు?
బస్సుల్లో ఎళ్ళొస్తున్నారు.
బస్సులు ఎక్కి వెళ్తున్నారే. అక్కడ లేనిది ఇక్కడ ఎందుకు వచ్చింది?
అవును.
గవర్నమెంట్ స్కూల్ అంటే అంత సులకన?
హ్మ్. అంతే మరి.
ప్రాక్టికల్గా ఏంటంటే ఉచితం వస్తే మనకి నచ్చదు.
హ్మ్. హ్మ్.
ఉచితం ఎప్పుడూ కూడా బరువు, అంటే వేస్ట్ అనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
మీకు అన్నదానం పెడుతుంటారు.
హ్మ్.
ఈ మధ్యకాలంలో అన్నదానం అంటే చక్కగా అన్ని రకాల కూరలు, అదేదో దాన్ని ఏమంటారు దొడ్డు బియ్యంతో లేకపోతే కుళ్ళిపోయిన కూరలతో ఏమి వండట్లేదే, చక్కగా అన్నీ వండుతున్నారు.
హ్మ్.
కానీ మనకేమనిపిస్తుంది?
అవును.
ఉచితం, లేబర్ తింటారులే మనకెందుకు, లేబర్ కూడా తినరు, వాళ్ళు కూడా ఇంకోళ్ళు అనుకుంటుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ అది అన్నదానంలో మంచి అన్నమే పెడతారన్నట్టు మనం అంగీకరిస్తున్నామా? దాని వాల్యూ తెలియదు.
హ్మ్. కానీ ఒకటండి, ప్రతి పథకం వెనక ఒక ఉద్దేశం ఉంటది. అంటే అమ్మఒడి పెట్టడం వెనక అప్పట్లో ఆయన చెప్పింది ఏంటి అంటే, పిల్లలు పనులకు పంపకుండా బడులకు పంపుతారు. దానివల్ల అక్షరాస్యత శాతం పెంచుతది. విద్యావంతులు పెరుగుతారు అనేది బిహైండ్ ఉద్దేశం. ఓకే. అందులో మరి ఎంత లాస్ అయింది? ఎంతమంది మానేసారో తినేసారు. ఇప్పుడు మేము ఇంకా దాని మీద అధ్యయనం చేయాలి. ఇంకా టైం పడతది అంటే ఆ ఉద్దేశం ఏమైపోద్ది? ఇంకా ఆ పథకం వల్ల ప్రయోజనం ఏంటి?
ఇందులో ఒక చిన్న ఇది లెక్క చెప్తా. నేను డిగ్రీ